బీసీ నాయకత్వం ఎంత ఉద్యమాలు చేసినా బీసీలకు న్యాయం జరుగుతలేదు. అన్ని పార్టీలు మోసం చేస్తున్నాయి. అదేవిధంగా బీసీల కోసము రేవంత్ రెడ్డి 42% రిజర్వేషన్ ఇస్తా అని మోసం చేయడం జరిగింది. ఇంకా ఎన్నాళ్ళు బీసీల రిజర్వేషన్ సాధించాలంటే బీసీలు ఉద్యమం చేయాలి తప్ప, బీసీల కోసము మొన్న బీసీ బిడ్డ ఆత్మ బలిదానం చేయడం జరిగింది. కానీ ముఖ్యంగా ఆత్మ బలిదానాలతోటి మన హక్కులు రావు. మనకు వ్యతిరేకంగా ఉన్న పార్టీలకు అది మేలు జరుగుతుంది తప్ప మనకు మన సమస్యకు పరిష్కారం రాదు. ఎవరు ఆత్మ బలిదానాలు చేయొద్దు, ఉండి కొట్లాడాలి. కొట్లాడుతూ ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ అనవసరంగా ప్రాణాలను వదిలిపెట్టద్దు. ఎందుకంటే తనపై ఆధారపడిన కుటుంబాలు, అతని కుటుంబ సభ్యులు, చిన్నపిల్లలు, భార్య, పేరెంట్స్ అందరూ బాధపడతారు అతనికి. ఎందుకంటే ఈ ఆత్మ బలిదానంతో తెలంగాణ రాలేదు. వాస్తవానికి ఎన్నో రకాల ఉద్యమాలు చేసి, ఎన్నో పోరాటాలు ఆత్మ బలిదానాలతోటే వచ్చినాయి అని పొరపాటున చనిపోవడము కరెక్ట్ కాదు. ఎందుకంటే ఉద్యమం ద్వారా పోరాటం చేస్తే తప్ప, ఉద్యమం ద్వారా పోరాటం చేస్తే తప్ప మన హక్కులు మనకు వస్తాయి. ఇది రాజ్యాంగపరంగా నిర్ణయించే సమస్య. రాజకీయంగా రాజకీయ పోరాటం చేయాలి తప్ప ఆత్మ బలిదానాలు కాదు. ఎందుకంటే ప్రాణం పోవడంతో సమస్య సొల్యూషన్ కాదు, ఇంకా వీక్ అవుతుంది ఉద్యమం. చనిపోవడం, ఉండి కొట్లాడాలి. ఒక వ్యక్తి ఉద్యమాన్ని ఎంతో తీసుకువెళ్ళవచ్చు బతికి పోరాటం చేస్తే. కానీ నిన్న ఈశ్వరాచారి రాష్ట్రం రణరంగమైంది. తన శరీరాన్ని దహించుకొని ఆత్మగౌరవ జెండా ఎత్తిన సాయి ఈశ్వర్ మరణంపై బీసీ సంఘాలు భగ్గుమన్నాయి. బీసీ బిడ్డది ఆత్మ బలిదానం కాదని పాలకుల హత్యనంటూ ఆగ్రహం వ్యక్తం చేశాయి. తెలంగాణ రాష్ట్రం ఉద్యమ స్ఫూర్తితో బీసీలకు జనాభా ప్రాతిపదికన చట్టబద్ధంగా రిజర్వేషన్లు కల్పించాలని సాగుతున్న పోరులో పాలకుల ద్వంద్వ వైఖరే ఈశ్వర్ అఘాయిత్యానికి కారణమని దుమ్మెత్తిపోశాయి. న్యాయంగా హక్కుగా దక్కాల్సిన వాటా కోసం ఇంకెంతమంది సమిధలు కావాలి? ఆత్మార్పణతోనే ప్రభుత్వాల్లో చలనం వస్తుందా అంటూ నిలదీశాయి. పాలక ప్రభుత్వాలు ఇకనైనా దిద్దుబాటు చర్యలకు ఉపక్రమించాలని, లేని పక్షంలో పాలక ప్రభుత్వాలు ఇకనైనా దిద్దుబాటు చర్యలకు ఉపక్రమించాలని, లేని పక్షంలో ప్రజా ఉద్యమం తప్పదంటూ హెచ్చరికలు జారీ చేశాయి. బీసీ బిడ్డ ఆత్మ బలిదానం. మరి ఈ రకంగా ఇప్పటికైనా ప్రభుత్వాలు ఖచ్చితంగా బీసీల విషయంలో న్యాయం చేయాలి. అటు కాంగ్రెస్ ప్రభుత్వం, ఇటు సెంట్రల్లో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న కేసీఆర్ కూడా, బీఆర్ఎస్ పార్టీ కూడా నిజమైన బీసీల హక్కుల కోసం పోరాటాలు చేయాలి తప్ప, మొత్తానికి మూడు పార్టీలు మోసం చేస్తూ ఈ రకంగా ఒక చావుకు కారణమైనట్టుగా భావించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా యువత ముఖ్యంగా పోరాటాలు చేయాలి. మన న్యాయమైన హక్కుల కోసము పోరాటం చేస్తే తప్ప వేరే మార్గం లేదు. అందుకు గమనించాలి. ముఖ్యంగా ఆత్మ బలిదానాలు అనవసరంగా. బీసీ రిజర్వేషన్లపై పాలకుల వైఖరిని నిరసిస్తూ నిప్పంటించుకున్న సాయి ఈశ్వరాచారి. ఓట్లు మావి, సీట్లు మీకా, మాకు 42% రిజర్వేషన్ కల్పించాలని.